రానున్న ఎన్నికల్లో వైకాపా గెలుపు తథ్యమని యువనేత ధర్మాన రామ్మనోహర్ నాయుడు అన్నారు. ఈ మేరకు మంగళవారం SRIKAKULAM నియోజకవర్గం పరిధిలోని గేదెలవానిపేట, కసిమవలస గ్రామాల్లో సుమారు 20 కుటుంబాలు యువనేత సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి ధర్మాన రామ్మనోహర్ నాయుడు పార్టీ కండువాలు వేసి సాదరంగా వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన రాష్ట్రంలో సంక్షేమ పాలన కొనసాగుతుందని, దళారులు లేకుండానే నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి సంక్షేమ లబ్ధి చేకూరుతుందని, ప్రజలంతా ఎంతో ఆనందంగా ఉన్నారని తెలిపారు. ఈ ఆనందానికి కారణం వైకాపా ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు అని చెప్పారు. గేదెలవానిపేట గ్రామ సచివాలయం పరిధిలో సంక్షేమ కార్యక్రమాల కోసం ప్రభుత్వం 22 కోట్ల 60 లక్షల రూపాయలతో ఖర్చు చేసి ప్రతి ఒక్క లబ్ధిదారులకు చేకూరేలా చేసిందని గుర్తు చేశారు. గతంలో టీడీపీ ప్రభుత్వం పనితీరును, ఇప్పుడు వైకాపా ప్రభుత్వం తీరును గమనించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు సాధు కామేశ్వరరావు, వైస్ ఎంపీపీ చంద్రమౌళి, అప్పలరాజు, కోటేశ్వరరావు, కృష్ణ, రాంబాబు, సూర్యారావు, శ్యామ్ సుందర్రావు, రమేష్, సింహాచలం తదితరులు పాల్గొన్నారు.